ఇలా జరుగుతుందని చెప్పి నేనైతే అస్సలు అనుకోలేదు మామ. అసలు మ్యాటర్ ఏంటంటే నేను మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసేసి చికెన్ చేసుకొని కబాబ్ కాల్చుకుందాం అని చెప్పేసి ఒక చోటుకి వచ్చేసాము. చికెన్ కడిగిన తర్వాత మనం ముందుగా ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా, అల్లం పేస్ట్, పెరుగు ఇట్లా చాలా రకాల మసాలా అయితే వేసుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని ప్రతి ముక్క కూడా మసాలా పట్టేటట్టుగా మనమైతే కలుపుకోవాలి. ఇంకా మనం ముందుగా తెచ్చుకున్న కడ్డీలకైతే మనం ఎలాగైతే ఫ్యాన్ తీసుకుంటామో ఆ విధంగా ఆ చికెన్ ముక్కలు తీసుకొని దానికైతే తొడగాలన్నమాట. ఇలా మీరు కూడా మీ గ్యాంగ్ తో పాటు బయటకు వెళ్ళి నాకైతే కామెంట్ చేయండి మామ. ఇంకెందుకు ఆలస్యం చేయాలని చెప్పేసి మేమైతే ఇంకా అగ్గి పెట్టేసి అగ్గి అయితే కాల్చేస్తున్నాము. నేను మా ఫ్రెండ్స్ ఈ విధంగా బయటకు వచ్చి చేసుకోవడం అయితే ఇదే మొదటిసారి. నెలకు ఒక్కసారైనా ఈ విధంగా బయటికి వెళ్ళి తింటే మా మాకు ర్యాక్ ఉండదు అనుకో, లైఫ్ టైం అచీవ్మెంట్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పటికే టైం వచ్చేసి మూడైంది అనమాట. మేము అందరం ఆకలితో ఉన్నాం అన్న టైంలో మాకైతే ఏం జరిగిందో చూడండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అనుకోకుండా మాకైతే వర్షం అయితే పడింది. ఇంకా నేరుగా మేమైతే ఇంకా అటు సామాన్లన్నీ తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. అంత వర్షం పడుతున్నా కానీ నేనైతే పొయ్యి పైన చేయాలనుకోని చెప్పేసి నేనైతే పొయ్యి పని చేసి పొయ్యి పైన అయితే చికెన్ అయితే పెట్టేసా. మనం చేసే ఏ ప్రతి వంట అయినా కానీ పొయ్యి పైన చేసే ఆ టేస్టే వేరనమాట. ఎంత కష్టమైనా కానీ మనమైతే పొయ్యి పైన వంటలు చేయాలన్నమాట. అందరూ కూడా పొయ్యి పైన వంటలు చేసుకుని చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇంకా చికెన్ అయితే చేసేసామన్నమాట. దాని తర్వాత తింటున్నామమ్మా. ర్యాగ్ అనుకో మేము చేసింది కబాబ్ కోసమైనా కానీ ఆ కబాబ్ మసాలాతో పులుసు చేసుకుంటామమ్మా, హైలైట్ ఉంది. ఈ చికెన్ లోకి చపాతీ అయితే హైలైట్ ఉంటుంది. ఓకే మామ, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్, షేర్, కామెంట్, అదేవిధంగా మన పేజ్ ని ఫాలో కూడా మర్చిపోకండి.